మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు నామమున మీ అందరికీ కూడా శుభాభివందనం తెలియజేస్తున్నాను. ప్రజలు లేదా బోధకులు కూడా తెలుసుకోవాల్సిన విషయం ఏంటంటే, పౌలు గారు అనేక విషయాలు, అనేక సత్యాలు గ్రంథంలో తెలియ తెలియజేసి ఉన్నాడు. అయినప్పటికీ కూడా క్రైస్తవంలో ఉన్నటువంటి ఇక విధాలు లేదా శీలికలు లేదా అనేక సంఘాలు ఏవైతున్నావో అవన్నీ కూడా బైబిల్ గ్రంథంలో మనకి ఎక్కడ కనపడవు. కానీ మనమే అనేక విధాలుగా, అనేక రకాలుగా అనేక సంఘాలు కల్పించుకొని మన క్రైస్తవంలో ముందుకు కొనసాగుతున్నాము. కానీ బైబిల్ గ్రంథంలో పౌలు గారు కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక మొదటి అధ్యాయం పదవ వచనంలో స్పష్టంగా తెలియజేస్తున్నాడు. సహోదరులారా, మీరందరూ ఏకభావంతో మాట్లాడవలననియు, మీలో కక్షలు లేక ఏక మనసుతో ఏక తాత్పర్యంతోనూ మీరు సన్నద్ధులై ఉండవలననియు నా ప్రభువైన యేసుక్రీస్తు పేరిట మిమ్మల్ని వేడుకొనుచున్నాను. అలాగా అందరూ చెప్పేటి విషయం ఏదైతే ఉందో దేవుని యొక్క సువార్త, అది ఒకే విధంగా ఉండాలి, ఒకే భావంతో ఒకే తాత్పర్యం కలిగినటువంటి వారే ఉండాలని లేఖనం తెలియజేస్తున్నది.